తిరుమల పరకామణి చోరీ కేసులో సిఐడి అధికారుల పరిశీలన ముగిసింది. టీటీడీ పరిపాలనా భవనంలో దాదాపు 5 గంటల పాటు దస్త్రాలు పరిశీలించారు అధికారులు. హైకోర్టు ఆదేశాల మేరకు పరకామణి చోరీ కేసు దస్త్రాలు స్వాధీనం చేసుకున్న డీజీ రవిశంకర్ అయ్యన్నార్ కేసు సంబంధించి పలు ప్రాంతాల్లో పరిశీలన చేశామని తెలిపారు. దాంతోపాటు వన్ టౌన్ పోలీస్ స్టేషన్, లోక్ అదాలత్లో కేసు వివరాలు, సీజ్ చేసిన పలు రికార్డులను హైకోర్టుకు అప్పగించనున్నట్లు డీజీ తెలిపారు.
ఈరోజు ఆనరబుల్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన ఆర్డర్ మేరకు ఇక్కడ రావడం జరిగింది సిఐడి తరఫున. ఎందుకంటే సిఐడికి ఆదేశాలు ఇచ్చారు, వెళ్ళి మన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, మన ఇక్కడ జరిగిన కేసు గురించి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, తర్వాత వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా, పరకామణి కేసు సంబంధించిన కేసు రికార్డ్స్ అన్నీ కూడా సీజ్ చేయటం జరిగింది ఈరోజు. లోకల్ పోలీస్ సపోర్టు, తర్వాత టీటీడీ ఈఓ సపోర్ట్ అంతా తీసేసుకొని రెలవెంట్ రికార్డ్స్ అన్నీ కూడా ఈరోజు సీజ్ చేసినాము. ఇది అంతా కూడా రేపు తీసుకువెళ్ళేసి ఆనరబుల్ హైకోర్టులో అప్పచెప్తాం. ఓకే, పాత అధికారులు ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు సిఐడి తరఫున డీజీసీఐడి మాత్రమే వచ్చారు ఇక్కడ, సిఐడి తరఫున ఎవరు రాలేదు. తర్వాత ఈరోజు మనం చేసేది only seizing of the records, 3 important records. ఒకటి టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్, పరకామణికి సంబంధించిన ఆర్డర్స్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దానికి సంబంధించిన టీటీడీ బోర్డ్ రెజల్యూషన్స్ ఒకటి, వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పరకామణికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్, థర్డ్ లోక్ అదాలత్లో ఏ విధంగా వీళ్ళు దాన్ని క్లోజ్ చేశారో దానికి సంబంధించిన రికార్డ్స్. ఈ మూడు కూడా జడ్జి దగ్గర, తర్వాత పోలీస్ స్టేషన్లో.